నమస్కారం. ఒక బిచ్చగాడు గుడి దగ్గర అడుక్కుంటూ ఉంటాడనమాట. చింపిరి జుట్టు, బట్టలన్నీ చినిగిపోయి ఉంటాయి, బాగా అడుక్కుంటూ ఉంటాడు. అక్కడ ఒక ధనికుడు దాన ధర్మాలు చేసుకుంటూ వస్తూ ఉంటాడు. వచ్చి, అదేంటి చదువుకున్నట్టు కనబడుతున్నావు, మొహం చూస్తేనేమో, ఎందుకు అడుక్కోవడం, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటాడు. అనగానే ఈ బిచ్చగాడు అంటాడు, బాబు ఒక రెండు నెలల క్రితం నా ఉద్యోగం పోయింది, ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తే, మీలాంటి వాళ్ళు ఎవరైనా ఉద్యోగం ఇప్పిస్తే నేను చేసుకుంటాను అని చెప్పేసి అంటాడు. అనగానే ఆ ధనవంతుడు అంటాడు, సరే అయితే నాతో రా, నాకు వందల ఎకరాల భూమి ఉంది, దాన్ని బాగు చేసుకుందువు, దాంట్లో నువ్వే పంటలు పండించుకో, నువ్వే చేసుకో, నాతో రా అని చెప్పేసి అనగానే బిచ్చగాడు మనసులో అనుకుంటాడు, నిజంగా దేవుడు నన్ను కరిగి కరుణించాడు, నాకు చాలా రోజుల తర్వాత అవకాశం ఇచ్చాడు అని చెప్పేసి సంతోషపడతాడు. సంతోషపడ్డాక ఆ ధనికుడు తనతో తీసుకెళ్తాడు. తీసుకెళ్ళి భోజనం అది పెట్టించి బట్టలు అవి ఇచ్చినాక ఆ ధనికుడు అతనితో అంటాడు, నీకు నేను భూమి ఇస్తాను, నాకు చాలా ఉంది, నీకు భూమి ఇస్తా, నువ్వు పంటలు పండించుకో, నీ ఇష్టం ఉన్నది పండించుకో, నీకు ఏ పంట అయితే అది పండించుకో, కానీ నాకు అందులో పది శాతం లాభాలు నాకు ఇవ్వాలి అని చెప్పేసి. అది కూడా ఎందుకు అంటే నాకు లాభాలు ధనం కోసం నేను అడగడం లేదు, నీకు కృతజ్ఞతాభావం ఉండాలి కాబట్టి ఆ పది శాతం నాకు ఇవ్వు అని చెప్పేసి అంటాడు. అంటే ఇతను ఇంకా సంతోషపడతాడు, అమ్మా నన్ను దేవుడు ఎంతగా కరుణించాడు, అసలు నేను ఇలా అనుకోలేదు అని చెప్పేసి అతను ఇంకా బాగా సంతోషపడతాడు. సంతోషపట్టి అలాగే అని చెప్పేసి వెళ్తాడు. అతను భూమి ఇస్తాడు సాగు చేసుకోవడానికి. భూమి ఇచ్చినాక దాంట్లో వివిధ రకాలైన పంటలు వేసి పండించి వచ్చిన లాభ వాటిని అమ్మి వాటన్నిటిని వస్తువులను అమ్మినాక, ఆ ఉత్పత్తులను అమ్మినాక అతనికి మెల్లిగా ధనం వస్తూ ఉంటుంది. ధనం వచ్చినప్పుడు అందులో పది శాతము ఇతనికి ఇవ్వాలి కాబట్టి ఇచ్చేస్తాడు. ఇలా రోజు రోజుకి సంవత్సరాలు కొన్ని సంవత్సరాలు పోయినాక మంచి లాభము, పెట్టుబడి కంటే ఎక్కువ లాభం ఆర్జించడము, లక్షలు కోట్లల్లో రావడం అయ్యాక ఒకసారి ఇతనికి అనిపిస్తుంది, నేను కదా కష్టపడేది, నేను కష్టపడుతున్నాను, నేను పండిస్తున్నాను, నేను అమ్ముతున్నాను, అన్నీ నేనే చేసుకుంటున్నాను, అతనేం చేస్తున్నాడు, అతనికి నేను పది శాతం ఎందుకు ఇవ్వాలి, నేనే ఎందుకు తొంభై శాతం ఉంచుకోవాలి, మొత్తం నేనే తీసుకుంటాను అని చెప్పేసి అతను అనుకుంటాడు. అనుకున్నాక అప్పుడు ఇంకా మొత్తం వంద శాతం నాదే అని చెప్పేసి అనుకొని తీసుకుంటాడు. ఆ లాభము అవన్నీ ఇంకా అతనికి ఏమి ఇవ్వకుండా తీసుకుంటాడు. ఓ ఇలా అయిపోయినాక ఒకసారి అతను వస్తాడనమాట. ఏమైంది, నా పది శాతం డబ్బులు నాకు ఇవ్వట్లేవు, ధనాన్ని నాకు ఇవ్వట్లేవు ఎందుకు అని అంటే, అప్పుడు ఇతను అంటాడు, ఎందుకు ఇవ్వాలి, నేను కదా కష్టపడుతున్నాను, నేను చేస్తున్నాను, మీకు అందులో ఎందుకు పది శాతం ఇవ్వాలి, నే కష్టపడేది నేను, ధనం మీకు ఇవ్వాలా అని చెప్పేసి అతను అంటాడనమాట. అంటే అతనేమన్నాడు, నీకు ఆ కృతజ్ఞతాభావం ఉండాలి అని కదా నేను ఇచ్చింది, ఆ పది శాతం కూడా నేను ఇచ్చాను, నా భూమి నా భూమిలో పండించుకుంటున్నావు, అప్పుడు ఆ కృతజ్ఞత లేకపోతే నీకు ఇచ్చి ఏం లాభము అని చెప్పేసి అంటాడనమాట. అంటే ఈ కథ ప్రస్తుత సమాజంలో ఎలా ఉంది అంటే, భగవంతుడు పూర్తి జీవితాన్ని మనకిచ్చాడు, కానీ ఇస్తూ ఇస్తూ నువ్వు కాస్త సమాజం గురించి ఆలోచించు, భగవంతుడి గురించి ఆలోచించు, నీ చుట్టుపక్కల ఉన్న నీ సహాయం కావలసిన వాళ్ళ గురించి ఆలోచించు, వీటన్నింటి గురించి ఆలోచించి నీ పనులు చేసుకో, మొత్తం అంతా నీకే, కానీ కాస్తైన సమయం లేదంటే ధనం, లేదు అంటే నీ శారీరకంగా శ్రమ, ఇవన్నీ కాస్త సమాజానికి కూడా ఉపయోగించు అని చెప్పేసి భగవంతుడు మనల్ని సృష్టిస్తే మనమేం చేస్తున్నాం? పూర్తిగా స్వార్థం కోసం, మన స్వార్థం కోసం, నేను, నాది, నా కోసం, నా వాళ్ళు ఇంతవరకు గిరిగీసుకొని బతుకుతున్నాం. సమాజానికి చేయవలసిన సహాయం కానీ, సేవ కానీ, పక్క వాళ్ళకి చేయాల్సిన సహాయాలు కానీ, సమాజంలో మనవంతుగా కర్తవ్యాన్ని కానీ దేన్ని మనము పాటించడం లేదు. కాబట్టి మనము మనిషిగా పుట్టినందుకు, ఆ భగవంతుడు మనకి ప్రాణాన్ని ఇచ్చినందుకు, జీవితాన్ని ఇచ్చినందుకు సమాజంలో మనవంతు భాగస్వామ్యం ఏదైతే ఉందో పది శాతమే మనం సమాజానికి అర్పిస్తే అన్ని రకాలుగా సమాజం కూడా మనం పుట్టినందుకు మన జీవితానికి ఒక సార్థకత ఉంటుంది. లేదు అంటే బంగారంలాగా తలతల మెరవాల్సిన జీవితము తుప్పు పట్టి మూ మూలకు పడిపోతుంది. మిగతా అందరిలో నువ్వు ఒకరిలాగా బతకాల్సి వస్తుంది. కాబట్టి మనం ఆలోచిద్దాము, మనం సమాజంలో మనం మిలమిలా మెరిసి బంగారం వలె ప్రకాశిద్దామా, లేదు అంటే తుప్పు పట్టి మూలకు పడిపోదామా అన్నది మనం ఆలోచన చేద్దాం. నమస్కారం.